హలో వ్యూవర్స్, కాకరకాయతో అదిరిపోయే కాకరకాయ కారం అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా 2 కాకరకాయలు తీసుకున్నానండి, ఎక్కువగా తీసుకోలేదు. ఇలా సన్నగా వచ్చేలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, వేడివేడి అన్నంలో కానీ, వర్షం పడుతున్నప్పుడు కానీ కారం వేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారనమాట. ఇలా సన్నగా కట్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల లోపల వరకు కూడా వేగి మంచి టేస్ట్ వస్తాయన్నమాట. చేదు కూడా అంతగా ఉండదు. పెద్ద మంట మీద చేసుకున్నట్లయితే తొందరగా రంగు వచ్చేసి మాడిపోయి అంతగా టేస్ట్ ఉండదు. అదే ఆయిల్లో ఇలా కొన్ని పల్లీలను తీసి వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. మరీ రెడ్గా వచ్చేలాగా కాకుండా మీడియం కలర్ వచ్చేలాగా వేయించేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక చిన్న ముద్ద చింతపండుని తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని, కొంచెం పల్లీలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలండి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొన్ని కాకరకాయలని పక్కన పెట్టేసుకొని మిగిలినవి ఇందులో వేసేసుకొని వెల్లుల్లిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, కాకరకాయలని ఇందులో వేసుకొని కలిపేసుకుంటే కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.